ప్రకాశం జిల్లా దర్శి మండల పరిషత్ పాఠశాలలో బాలల హక్కుల వారోత్సవాలు ఘనంగా జరిగాయి. దళిత బహుజన రిసోర్స్ సెంటర్ ఆధ్వర్యంలో దర్శి నియోజకవర్గ కన్వీనర్ గుంటూరు నాగమణి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా స్కూల్ ఉపాధ్యాయులు వెంకట్రావు విద్యార్థులకు బాలల ప్రాథమిక హక్కుల ప్రాముఖ్యతపై వివరించారు. ప్రతి బాలుడికి లభించాల్సిన విద్యా హక్కు, ఆరోగ్య హక్కు, రక్షణ హక్కు, సమానత్వపు హక్కు, అలాగే వారి వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. చిన్నారులు ఎదుర్కొనే ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై ప్రత్యేక సెషన్ నిర్వహించి పిల్లలు ఎలాంటి పరిస్థితుల్లో తమను తాము రక్షించుకోవాలో వివరించారు. బాలల్లో సృజనాత్మకతను వెలికితీసేందుకు బృందంతో పాటు మరియు క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు విద్యార్థినులకు, విద్యార్థులకు వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించారు. పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు పంపిణీ చేసి వారిని ప్రోత్సహించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు అరుణకుమారి, ఎమ్మెల్సీ సుబ్బులమ్మ, గ్రామ సమైక్య సంఘం అధ్యక్షురాలు విజయమ్మ, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.